టీటీడీ స్థానిక అనుబంధ ఆలయాల నిర్వహణ, బడ్జెట్, ఏఎస్ఓపి అభివృద్ధి పనులపై టీటీడీ పరిపాలనా భవనంలోని ఈవో ఛాంబర్లో సోమవారం అధికారులతో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ టీటీడీ అనుబంధ స్థానిక ఆలయాల వార్షిక హుండీ ఆదాయం, ఖర్చులు ఎంత వస్తుంది, ఏ ఏ ఆలయాలకు బడ్జెట్లో లోబడి ఖర్చులు ఎంతవుతున్నాయి, ఏ ఏ ఆలయాలలో ఆదాయానికి మించి ఖర్చులు అందుతున్నాయో అన్న అంశాలపై అధికారులతో చర్చించారు. ఇకపై ప్రతి ఆలయ నిర్వహణ కోసం ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఆలయాల రోజువారీ నిర్వహణ, మరమ్మతులు తదితర సాధారణ ఖర్చులను కార్పస్ ఫండ్కు వచ్చే వడ్డీ సొమ్ముతో ఖర్చు చేయాలని సూచించారు. పెద్ద స్థాయిలో మరమ్మతులు, వార్షిక ఉత్సవాల కోసం క్యాపిటల్ ఖర్చుగా భావించి టీటీడీ నిధులతో ఖర్చు చేసేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా ప్రతి ఆలయానికి జనరల్ అకౌంట్, అన్నదానం కోసం మరో అకౌంట్ తెరిపించేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం క్యూలైన్లు, సీసీటీవీలు, సెక్యూరిటీ, రవాణా, ట్రాఫిక్ తదితర అంశాలపై పలు సూచనలు చేశారు. వచ్చే వేసవి నేపథ్యంలో టీటీడీ ఆలయాలలో భక్తులకు వైద్య సేవలు, త్రాగునీరు, వ్యర్థాల నిర్వహణ, మరుగుదొడ్లు తదితర అంశాలపై ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. టీటీడీలోని ఆలయాలలో ఉద్యోగులు మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించేందుకు కార్యక్రమాల నిర్వహణపై ప్రామాణిక ఆపరేటింగ్ ఎస్ఓపి విధానాన్ని రూపొందించాలని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం ప్రతి ఆలయానికి విరాళాలు ఇచ్చేందుకు వీలుగా క్యూఆర్ కోడ్ విధానాన్ని పటిష్టంగా అమలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో T T D J E O Veerabrahmam, F A and C A O Balaji, C E T V Satyanarayana తదితర అధికారులు పాల్గొన్నారు.